Welcome to Baala Harivillu. నిన్న మనం అచ్చుల గురించి చెప్పుకున్నాం కదా, ఇవాళ హల్లుల గురించి చెప్పుకుందాము. హల్లుల్లో మనకేంటి, కా కా నుంచి బండీరా వరకు అనమాట. ఇందులో ఇప్పుడు చూడండి, క ఖ గ ఘ ఞ, క ఖ గ ఘ ఞ. దీంట్లో మనకి ఏమొస్తుంది, క ఖ గ ఘ ఞ ఒకటే గొంతులో ఒకటే ప్లేస్ నుంచి మనకి పలుకుతోంది. అలానే ఇక్కడ ఖ ఘ ఇవి ప్రాణాక్షరాలు. మనకి మామూలువేమో కా గా అలా అని పలికినప్పుడు పై నుంచి వస్తుంది మనకి. ఒత్తి పలికినప్పుడు మనకి కింద నాభి నుంచి మనం పలుకుతాం అన్నమాట. అలానే చ ఛ ఛ జ ఝ ఝ ఇని. ఇక్కడ ఏంటది చ. మనకి మామూలుగా ఇప్పుడు చాలా పుస్తకాల్లో ఈ చ జాలు ఎగరగొట్టేశారనమాట. కానీ వీటి వల్ల కూడా మనకి చాప అని పలికినప్పుడు ఇది రాస్తాం, జల్లెడ అన్నప్పుడు జా రాస్తాం. ఇలా వీటి ఇది మనకి ఉన్నాయి ఆ ప్రయోజనాలు. కానీ ఎందుకు తీసేశారో పుస్తకాల్లోంచి తెలుగు భాషలో కొన్ని అక్షరాలు లుల్లులు ఒకటి, ఈ చ ఝాలు ఒకటి తీసేశారు. ఇది మనం ఏంటంటే ఫస్ట్ ఇవి కూడా నేర్చుకోవాలి. చ ఛ ఛ జ ఝ ఝ ఇని. ఇది కూడా మనకి అబ్జర్వ్ చేస్తే, గమనిస్తే మనకి తెలుస్తుంది. ఇది ఒకటే రీజియన్లోంచి మనకి ఒకటే ప్రదేశంలోంచి ఇవి పలుకుతున్నాయి. చ చ చ జ ఝ ఝ ఇని. ఇది ఇక్కడికి అయిపోయింది. తర్వాత ట ఠ డ ఢ న. మన పలికితే నాలికని లోపల ఇలా మడిచి మనం ఒకటే ప్లేస్ నుంచి సిస్టమేటిక్గా ఒక క్రమ పద్ధతిలో మనం పలుకుతున్నాం అనమాట. అది మనకి ఇంగ్లీష్లో ఉండదు. చూడండి, ట ఠ డ ఢ న. ఇది పలికినప్పుడు ప్రాణాక్షరాలు ఒత్తులతో మనం పలికినప్పుడు ఎలా ఉంటుంది, మనకి కింద నాభి నుంచి లంగ్స్లోకి వస్తూ ఉంటుంది అనమాట. అందుకని మనకి ఇవి పలకడం వల్ల శ్వాస సంబంధితమైన రోగాలు కూడా తగ్గుతాయి. త థ ద ధ న. ఇప్పుడు చూడండి, అలా త థ ద ధ న కూడా ఒక రీజియన్లోంచి వస్తాయి. ప ప ఫ బ భ మ మనం పెదాలు మూసి పలుకుతున్నాం అనమాట. ప ఫ బ భ మ ఇలా మన ఈ పెదాలతోటి మూసి ఇవి పలుకుతున్నాం. తర్వాత యా రా లా వా. చూడండి, యా మన నాలుకతోటి ముందు నాలుకతోటి వస్తుంది. రా అక్కడ నాలుకతోటే ఇంకొక రకంగా పలుకుతాం. లా అది నాలుకతోటే, ఇది ఒక రకంగా పలుకుతాం. వా వా అన్నప్పుడు రెండు పెదాలు ఇట్లా ఆ పెదాలతోటి పలుకుతున్నాం. శ చాలామంది షే షే అంటారు, అలా అనకూడదు. శ, ష, స, హ, ళ. ళ అన్నప్పుడు మనం అళ అన్నప్పుడు మన లోపలికి నాలికని ఇది చేసి పలుకుతామన్నమాట. అళ, అక్ష, క్ష, బండిర. ఇప్పుడు ఇది విన్నారు కదా, ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇలా మనం పలుకుతూ వీటిని నేర్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లోకాః సుఖినో భవంతు.